అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 4, 2025 మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పూర్వభద్ర నక్షత్రం రాత్రి 9:26 మరియు జాతీయ భద్రతా దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:22, సూర్యాస్తమయం సాయంత్రం 6:04. తిథి శుక్ల పంచమి రాత్రి 8:07 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం అశ్విని నక్షత్రం ఉదయం 9 గంటల వరకు. తదుపరి భరణి నక్షత్రం. యోగం బ్రహ్మం రాత్రి 9:52 వరకు. తదుపరి ఐంద్రం. తెల్లవారితే 3:40 వరకు. తదుపరి వైద్యుతి. కరణం భవ ఉదయం 9:22 వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము ఉదయం 6:46 వరకు. పునఃప్రారంభం సాయంత్రం 5:47 నుండి 7:17 వరకు. అమృత గడియలు తెల్లవారితే 4:45 నుండి 6:14 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.